బెజవాడలో నిత్య పెళ్లి కూతురు అను ఆగడాలపై పోలీసులు ఫోకస్ పెట్టారు. ఇప్పటికే పలువురిని పెళ్లి చేసుకుని మోసం చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. కిందటి నెలలో దుర్గగుడిలో ఒకరిని వివాహం చేసుకోగా ఈ నెలలో మరొకరిని వివాహం చేసుకున్నట్టు గుర్తించారు. వివాహం చేసుకున్న వ్యక్తి భార్య ఫిర్యాదుతో అను ఆగడాలు వెలుగులోకొచ్చాయి. బెజవాడ పబ్లు కేంద్రంగా అను వ్యవహారాలు నడుపుతున్నట్టుగా గుర్తించారు. తాను మోసపోయినట్టు తిరిగి మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి దొరికిపోయింది ఈమె. గతంలో ఒక పబ్లో బ్రాస్లెట్ చోరీ ఘటనలో అనుపై ఒక బాధితురాలు సిపికి ఫిర్యాదు చేసింది. బెజవాడలో నిత్య పెళ్లి కూతురు అను ఆగడాలపై పోలీసులు ఫోకస్ పెట్టడం జరిగింది. ఇప్పటికే పలువురిని పెళ్లి చేసుకుని మోసం చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. కిందటి నెలలో దుర్గగుడిలో ఒకరిని వివాహం చేసుకోగా ఈ నెలలో మరొకరిని వివాహం చేసుకున్నట్టుగా గుర్తించారు. వివాహం చేసుకున్న వ్యక్తి భార్య ఫిర్యాదుతో అను ఆగడాలు వెలుగులోకొచ్చాయి. బెజవాడ పబ్లు కేంద్రంగా ఈమె వ్యవహారాలు నడుపుతున్నట్టుగా గుర్తించారు పోలీసులు. తాను మోసపోయినట్టుగా తిరిగి మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి దొరికిపోయింది. గతంలో ఒక పబ్లో బ్రాస్లెట్ చోరీ ఘటనలో కూడా ఈమెపై ఒక బాధితురాలు సిపికి ఫిర్యాదు చేసింది.